నమస్కారం, Aksharalipi కి స్వాగతం. ప్రముఖుల జననాలు, మరణాలు, సంఘటనలు, అలాగే ప్రముఖులలో ఒకరి గురించి మనం తెలుసుకుంటున్నాం. సంఘటనల గురించి తెలుసుకుందాం. జూలై ఐదు పదహారు వందల ఎనభై ఏడు Sir Isaac Newton Philosophiae Naturalis Principia Mathematica అనే గ్రంథాన్ని ప్రచురించాడు. పద్దెనిమిది వందల పదకొండు వెనిజులా దేశం స్పెయిన్ దేశం నుంచి స్వతంత్రం ప్రకటించుకుంది. పంతొమ్మిది వందల నలభై ఆరు బికినీ ఈత దుస్తులను ప్యారిస్ ఫ్యాషన్ షోలో మొట్టమొదటిసారిగా ప్రదర్శించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు గుంటూరులో పంతొమ్మిది వందల యాభై నాలుగు జూలై ఐదు నాడు ఆంధ్ర రాష్ట్ర హైకోర్టును నెలకొల్పారు. కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు ఈ రెండు ప్రాంతాల నాయకులు శ్రీబాగ్ ఒడంబడికపై పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబర్ పదిహేనున సంతకాలు చేశారు. దాని ప్రకారం రాజధాని, హైకోర్టు, విశ్వవిద్యాలయం ఒకే చోట కాకుండా వేరువేరు ప్రాంతాలలో ఉండాలి. దాని ప్రకారం గుంటూరులో పంతొమ్మిది వందల యాభై నాలుగు జూలై ఐదు నాడు హైకోర్టును నెలకొల్పారు. కర్నూలును అంటే రాయలసీమను రాజధానిని చేశారు. విశ్వవిద్యాలయం విశాఖపట్నంలో ఉంది ఉంది. ఆంధ్ర విశ్వకళా పరిషత్. పంతొమ్మిది వందల యాభై నాలుగు British broadcasting corporation B B C తన మొట్టమొదటి టెలివిజన్ వార్తావాహిని ప్రసారం చేసింది. పంతొమ్మిది వందల అరవై రెండు అల్జీరియా దేశం స్వతంత్రం పొందింది ఫ్రాన్స్ నుంచి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు కేప్ వెర్తే దేశం స్వతంత్రం పొందింది పోర్చుగల్ నుంచి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పాకిస్తాన్ మిలిటరీ అధికారులు కుట్ర చేసి పాకిస్తాన్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన జుల్ఫికర్ అలీ భుట్టోను ప్రధానమంత్రి పదవి నుంచి తొలగించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సోవియట్ రష్యా నుంచి స్వతంత్రం పొందిన నాలుగు సంవత్సరాల తర్వాత అల్మీరియా దేశం తన స్వంత రాజ్యాంగాన్ని అమలు చేసుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు మొట్టమొదటిసారి క్లోనింగ్ ద్వారా పెద్ద గొర్రె నుంచి సేకరించిన గొర్రె జీవకణం ద్వారా డాలీ అనే పేరు గల గొర్రెను శాస్త్రవేత్తలు పుట్టించారు. రెండు వేల నాలుగు లోక్సభ స్పీకర్ సోమనాథ్ చటర్జీ ఆదేశాలపై రెండు వేల నాలుగు జూలై ఐదు నుంచి లోక్సభలో జరిగే శూన్య గంట జీరో అవర్ చర్చలను ప్రత్యక్ష ప్రసారం చేయటం మొదలుపెట్టారు. ఇక జననాల గురించి తెలుసుకుందాం. పద్దెనిమిది వందల యాభై మూడు జూలై ఐదు రౌడీషియా నేటి జింబాబ్వే దేశాన్ని స్థాపించిన సెసిల్ రోడ్స్ జన్మించారు. పంతొమ్మిది వందల ఆరు ఘంటసాల బలరామయ్య తెలుగు సినిమా నిర్మాత దర్శకులు జన్మించారు. ఈయన మరణం పంతొమ్మిది వందల యాభై మూడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు రావూరి భరద్వాజ తెలుగు లఘు కథా చిత్ర కథా రచయిత, నవల రచయిత, జ్ఞానపీఠ పురస్కార గ్రహీత జన్మించారు. ఈయన మరణం రెండు వేల పదమూడు. పంతొమ్మిది వందల నలభై మూడు ఆదితి పంత్ జన్మించారు. ఓషనోగ్రాఫర్, ఆర్ అంటార్కిటికా మీద కాలుమోపిన మొట్టమొదటి భారతీయ మహిళా శాస్త్రవేత్త. పంతొమ్మిది వందల యాభై ఆరు చౌలపల్లి ప్రతాపరెడ్డి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాజకీయాల్లో ప్రవేశించి కాంగ్రెస్ పార్టీలో చేరాడు. షాద్నగర్ శాసనసభ నియోజకవర్గం నుంచి తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీతో ఎన్నికయ్యాడు.
పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నవీనా షేక్ జన్మించారు. ఈమె రంగస్థల సినీ టీవీ నటి. పంతొమ్మిది వందల ఎనభై కళ్యాణ్ రామ్ జన్మించారు. ఈయన తెలుగు సినిమా నటుడు, నందమూరి తారక రామారావు మనవడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు పివి సింధు ఆంధ్రప్రదేశ్కు చెందిన అంతర్జాతీయ బ్యాడ్మింటన్ కళాకారిణి జన్మించారు. ఈమె పలు అంతర్జాతీయ పోటీలలో విజయకేతనం ఎగురవేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు కార్తీక్ రత్నం జన్మించారు. ఈయన నాటక నాటకరంగ సినిమా నటుడు. ఇక మరణాల గురించి తెలుసుకుందాం. రెండు వేల పదిహేడు కంచర్ల సుగుణమని సంఘ సేవకురాలు దుర్గాబాయి దేశ్ముఖ్ అనునూయి. ఈమె జననం పంతొమ్మిది వందల పంతొమ్మిది. పండుగలు, జాతీయ దినాల గురించి తెలుసుకుందాం. అంతర్జాతీయ సహకార సంఘ దినోత్సవం నేడు. అలాగే మెకానికల్ పెన్సిల్ డే నేడు. ఇక వీరిలో ఒకరి గురించి తెలుసుకుందాం. కంచర్ల సుగుణమని. ఈమె పంతొమ్మిది వందల పంతొమ్మిది నవంబర్ ఇరవై ఏడవ తేదీన కాకినాడలో గురుజు వెంకటస్వామి సూర్యనారాయణమ్మ దంపతులకు జన్మించింది. ఈమె ఐదుగురు అక్క చెల్లెళ్ళు, నలుగురు అన్నదమ్ముల మధ్య పెరిగింది. ఆ రోజులలోనే ఈమె మగపిల్లలతో సమానంగా మహారాజా కాలేజీలో డిగ్రీ చదివింది. చిన్నప్పటి నుంచి మంచి వాతావరణంలో పెరగడం వల్ల ఈమెకు సేవాభావం అలవడింది. ఈమె వివాహం గాంధేయవాది కంచర్ల భూషణంతో జరిగింది. ఆ రోజుల్లో కట్న కానుకలు వద్దని, చదువు సంస్కారం ఉన్న అమ్మాయి కావాలని కంచర్ల భూషణం ఈమెను వివాహం చేసుకున్నారు. సంఘసేవ. ఈమె చదువుకునే రోజుల్లోనే భూకంపాలు, వరదలు, ఉప్పెనలు వచ్చినప్పుడు ఇంటింటికి వెళ్ళి విరాళాలు సేకరించి కాలేజీ యాజమాన్యానికి అప్పగించింది. తనలోని తపనను అక్షరాలతో పొదిగి గృహలక్ష్మి, భారతి వంటి పత్రికలకు వ్యాసాలు వ్రాసింది. స్త్రీ జనోద్ధరణ కోసం పంతొమ్మిది వందల ముప్పై ఏడులో లిటిల్ లేడీస్ ఆఫ్ బృందావన్ అనే సంస్థ ప్రారంభించింది. భర్త ఉద్యోగరీత్యా ఈమె ఢిల్లీ వెళ్ళింది. ఆకాశవాణిలో ఈమె తొలి తెలుగు ప్రసంగం ఢిల్లీ నుంచి ప్రసారమైంది. పంతొమ్మిది వందల నలభై నాలుగు సంవత్సరంలో భర్తకు బదిలీ కావడంతో మద్రాసుకు మకాం మార్చింది. భర్త ప్రోత్సాహంతో ఈమె దుర్గాబాయమ్మను సందర్శించి ఆమెతో పాటుగా సేవ చేయాలనే ఆకాంక్షను వెలిబుచ్చింది. దుర్గాబాయమ్మ దానికి అంగీకరించి ఈమెకు ఆంధ్ర మహిళా పత్రిక పూర్తి బాధ్యతను అప్పగించింది. మద్రాసులో ఈమెకు బులుగు సాంబమూర్తి, భోగరాజు పట్టాభిరామయ్య, టంగుటూరి ప్రకాశం పంతులు మొదలైన ప్రముఖుల సాంగత్యంతో ఈమె ఎన్నో విషయాలు తెలుసుకోగలిగింది. దుర్గాబాయమ్మ గారితో కలిసి కస్తూరిబా నిధికి విరాళాలు ఒక సంవత్సరంలో ఆరు లక్షలు ప్రోగు చేసింది. ఆ రోజుల్లో ఆరు లక్షల కంటే సామాన్యం కాదు. మహాత్మా గాంధీ ఆజ్ఞ ప్రకారం దుర్గాబాయమ్మతో కలిసి ఆ నిధితో ఈమె రాష్ట్రం పర్యటించి కస్తూరిబా సేవా సంఘాలు స్థాపించి అనుభవజ్ఞులైన సేవికలను ఏర్పాటు చేసింది. ఈనాటికి అవి నిర్విరామంగా సేవలు చేస్తున్నాయంటే వాటి వెనుక ఈమె కృషి ఎంతో ఉంది. భర్త ఉద్యోగరీత్యా అరకు వెళ్ళినప్పుడు అక్కడ గిరిజనుల పూరిల్లు, ఆహారం, కట్టు భాష కట్టుబాట్లు విచిత్రంగా ఉండడం ఆమె గమనించింది. అక్కడి అనారోగ్యాలు, విషజ్వరాలు, కొండదేవతలకు ఇచ్చే నరబలులు, జంతుబలులు చూసి చలించిపోయి మద్రాసులోని స్త్రీ శిశు సంక్షేమ అధికారి పారిజాతం నాయుడికి లేఖ రాసింది. ఆమె సహకారంతో ఒక సంక్షేమ కేంద్రాన్ని స్థాపించి తమ కాలనీలోని స్త్రీల సహకారంతో పిల్లలకు చదువు, ఆటపాటలు, కుట్లు, పారిశుద్ధ్యం నేర్పుతూ సుగుణమని ఐదు సంవత్సరాలు వారికి సేవ చేసింది. ఇప్పటికీ అక్కడ ఆ కేంద్రంలో స్త్రీలకు, పిల్లలకు చదువు, వృత్తి విద్యలు, ఆరోగ్య సూత్రాలు నేర్పుతున్నారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి ఆల్ ఇండియా రేడియోలో రేడియోలోను, టీవీ వచ్చిన తర్వాత అన్ని ఛానల్స్లోనూ ఎన్నో స్త్రీల సమస్యల గురించి తన నిశ్చితాభిప్రాయాలు వెలిబుచ్చుతూనే ఉన్నారు. శిశువుల నుంచి వృద్ధుల దాకా స్త్రీలను ఆదుకోవాలనే ఆశయంతో సుందర్ నగర్లో విద్యా వృద్ధాశ్రమం ఏర్పాటు చేసింది. ఆంధ్ర మహిళా సభ. ఈమె దుర్గాబాయమ్మ కోరిక మేరకు పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్లో హైదరాబాద్ వచ్చి ఇక్కడే స్థిర నివా స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఆంధ్ర మహిళా సభ హైదరాబాద్ శాఖను అప్పటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ ప్రారంభించారు. అప్పుడు విద్యానగర్లో ప్రారంభించిన Andhra Mahila Sabha veterinary hospital, handicraft institute, high school hostel, assembly హాల్తో నిండిపోతే ఉస్మానియా యూనివర్సిటీలో కూడా స్థలం తీసుకొని ఆర్ట్స్, సైన్స్, లా కాలేజీలు, కంప్యూటర్ కోర్సు, సంగీతం క్లాసులు, లిటరసీ భవన్, గాంధీ భవన్, హాస్టల్, వికలాంగుల స్కూలు, ఫిజియోథెరపీ, నర్సింగ్ హాస్టల్ అలా ఎన్నో ఏర్పాటు చేశారు. రెండు వందల అరవై మంది పిల్లలు ఎన్నో వృత్తి విద్యలు నేర్చుకుంటున్నారు. ఆంధ్ర మహిళా సభ పెట్టిన కొత్తలో దుర్గాబాయమ్మతో కలిసి ఈమె ఇంటింటికి తిరిగి బేడా, పావలా కూడా విరాళాలుగా సేకరించారు. అలా మొదలైన సేవ మరణించే వరకు లక్షల్లో విరాళాలు సేకరిస్తూ ఆంధ్ర మహిళా సభను శాఖోపశాఖలుగా విస్తరిస్తూ కొన్ని శాఖలకు కార్యదర్శిగాను, సలహాదారుగాను సేవలు చేస్తూ ఆరేళ్లు అధ్యక్షురాలిగా సమర్థవంతంగా ఆ పదవిని నిర్వహించారు. దుర్గాబాయమ్మ మరణించాక ఆంధ్ర మహిళా సభ పూర్తి బాధ్యతలను చేపట్టింది. ట్రస్ట్ బోర్డుకి మరణించే వరకు తన సహాయ సహకారాలు అందించారు. ఈమె ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో దుర్గాబాయమ్మ సెంటినరీ సెలబ్రేషన్స్ చాలా ఘనంగా జరిగింది. మద్రాసు, హైదరాబాద్లోనే కాకుండా కర్నూలు, సంగారెడ్డి, మహబూబ్ నగర్, ఇబ్రహీంపట్నంలో కూడా ఆంధ్ర మహిళా సభ ఎంతో కృషి చేస్తున్నది. అడల్ట్ ఎడ్యుకేషన్ రూరల్ ఏరియాలలో లిటరసీ హౌస్ దక్షిణ భారతదేశంలో ఆంధ్ర మహిళా సభలో మాత్రమే ఉన్నది. వాలంటరీ సెక్టార్లో కాలేజ్ ఆఫ్ టీచర్ ఎడ్యుకేషన్ ఇచ్చే మొదటి సంస్థ ఇదే. ఇన్ని సంస్థలు దుర్గాబాయమ్మ తదనంతరం కూడా అంత ఘనంగాను నడుస్తున్నాయంటే అది ఆమె ఓర్పు, నేర్పు, సహనం, సమయపాలన వల్లనే. ఆంధ్ర మహిళా పత్రిక పూర్తి బాధ్యత సుగుణమని తీసుకుంది. అందులో కనుపర్తి వరలక్ష్మమ్మ, ఆచంట రుక్మిణమ్మ, కాంచనపల్లి కనకాంబ మొదలైన ఆనాటి ప్రముఖ రచయిత్రుల వ్యాసాలను ప్రచురించడమే కాక తాను స్వయంగా వ్రాసి పత్రికను తీర్చిదిద్దింది. ప్రూఫులు దిద్దటం దగ్గర నుంచి స్టాంపులు అంటించి నడిచి వెళ్ళి పోస్టు చేయటం దాకా అన్ని బాధ్యతలు ఈమె నిర్వహించేది. ఆంధ్ర బాలానంద సంఘం. అటు ఆంధ్ర మహిళా సభలో స్త్రీ సంక్షేమంతో పాటుగా ఇటు బాలానంద సంఘంలో శిశు బాల సంక్షేమానికి ఈమె అంకితమయ్యింది. బాలానంద సంఘంలో మొదటి నుంచే ఉపాధ్యక్ష ఉపాధ్యక్షురాలిగా ఆమె ఎంతో సేవ చేసింది. రేడియో అన్నయ్య న్యాయపతి రాఘవరావు, అక్కయ్య న్యాయపతి కామేశ్వరి దంపతులకు ఈమె ఎంతో ఆత్మీయురాలు. న్యాయపతి రాఘవరావు చనిపోయి తర్వాత చనిపోయిన తర్వాత కూడా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి ఈమె బాలానంద సంఘ అధ్యక్షురాలుగా పనిచేసింది. ఈమె ఆధ్వర్యంలో ఆంధ్ర బాలానంద సంఘం పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో స్వర్ణోత్సవాలను దిగ్విజయంగా జరుపుకున్నది.
పదవులు. ఈమె ప్రజా జీవితంలో ఎన్నో పదవులు ఆమెను వరించాయి. వాటిలో కొన్ని: కార్యదర్శి, సలహాదారు, అధ్యక్షురాలు ఆంధ్ర మహిళా సభ, ఉపాధ్యక్షురాలు, అధ్యక్షురాలు ఆంధ్ర బాలానంద సంఘం, సభ్యురాలు మద్రాసు రాష్ట్ర సొసైటీ అడ్వైజరీ బోర్డు, సభ్యురాలు వికలాంగుల సలహా బోర్డు, కార్యదర్శి కస్తూర్బా గాంధీ సేవా సంఘం ఉమెన్ కమిటీ, ఆంధ్రప్రదేశ్ చైర్పర్సన్ శారదా సంఘం, సభ్యురాలు ఉమ్మడి ఏపీ కార్మిక సంక్షేమ సలహా కమిటీ. పురస్కారాలు, సన్మానాలు. ఈమె అందుకున్న పురస్కారాల్లో కొన్నిటిని చెప్పుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి చైల్డ్ వెల్ఫేర్ గాను నేషనల్ అవార్డు అప్పటి ప్రెసిడెంట్ చేతుల మీదుగా అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో శిరోమణి ఇన్స్టిట్యూట్ న్యూఢిల్లీ వారి చేత వికాసశ్రీ అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడు భరతముని కళా అవార్డు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు రాజీవ్ రత్న నేషనల్ అవార్డు, రెండు వేలలో మిలేనియం అవార్డు, రెండు వేలలో రామకృష్ణ మఠ్ ద్వారా లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు, రెండు వేల ఒకటి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా Hyderabad Pearl City junior chamber వారిచే హైదరాబాద్ పెరల్ అవార్డు, రెండు వేల రెండు గాంధీ గారి మనుమరాలు తారా గాంధీ చటర్జీ ద్వారా సర్వోదయ సంస్థ అవార్డు, రెండు వేల ఐదు రామినేని ఫౌండేషన్ విశేష పురస్కారం, కేంద్ర సాంఘిక సంక్షేమ శాఖ ఉత్తమ సంఘ సేవకురాలు పురస్కారం, దుర్గాబాయి దేశ్ముఖ్ అవార్డు, ఇందిరా ప్రియదర్శిని ప్రతిభ అవార్డులు అందుకున్నారు. ఈమె తన తొంభై తొమ్మిదవ ఏట రెండు వేల పదిహేడు జూలై ఐదవ తేదీ బుధవారం తెల్లవారుజామున హైదరాబాద్లో మరణించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.